మిత్రులందరికీ నమస్కారం, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఎడ్యుకేషన్ న్యూస్కి అందరికీ స్వాగతం. మనకి మొదటి అప్డేట్ వచ్చేసరికి ఈనాడు న్యూస్ పేపర్లో మెయిన్ ఎడిషన్లో రావడం జరిగింది. మెగా డిఎస్సి జాబితాపై అభ్యంతరాల స్వీకరణ. మెగా డిఎస్సి తుది ఎంపిక జాబితాపై అభ్యర్థులకు ఎలాంటి ఫిర్యాదులు, అభ్యంతరాలున్నా వాటిని పరిష్కరించేందుకు ఫిర్యాదుల పరిష్కార కమిటీలను ఏర్పాటు చేశామని డిఎస్సి కన్వీనర్ వెంకట కృష్ణారెడ్డి తెలిపారు. ఈ కమిటీలకు అక్టోబర్ ఇరవై ఐదు లోపు ఫిర్యాదులు సమర్పించాలని శుక్రవారం ఒక ప్రకటనలో సూచించారు. జిల్లా స్థాయి పోస్టులకు సంబంధించి ఆర్జేడీ ఆ జోన్లోని ఇద్దరు డిఈఓలతో జోనల్ కమిటీని ఏర్పాటు చేశారు. జోన్ అదేవిధంగా రాష్ట్ర స్థాయి పోస్టులకు సంబంధించి ముగ్గురు రాష్ట్ర స్థాయి అధికారులతో మరొక కమిటీని అయితే ఏర్పాటు చేశామని, జోనల్ అదేవిధంగా రాష్ట్ర స్థాయి కమిటీలు పదిహేను రోజుల్లో తమకు అందిన ఫిర్యాదులను పరిష్కరిస్తారని, అభ్యర్థులు జోనల్ కమిటీ నిర్ణయంపై సంతృప్తి చెందకపోతే రాష్ట్ర స్థాయి కమిటీకి అపీల్ చేసుకోవచ్చన్నారు. రాష్ట్ర స్థాయి కమిటీ తీర్పుపైన అసంతృప్తి చెందితే ఫైనల్ అపిలేట్ అథారిటీ పాఠశాల విద్యాశాఖ సంచాలకుల వద్ద ఫిర్యాదులు సమర్పించవచ్చు. వీటిని ముప్పై రోజుల్లో పరిష్కరిస్తారు. ఫైనల్ అపిలేట్ అధికారి నిర్ణయం చివరి నిర్ణయంగా పరిగణిస్తామని, అభ్యర్థులు ఫిర్యాదులను ఇక్కడ ఏవైతే మెయిల్ ఐడీస్ ఇచ్చున్నారో ప్రాబ్లమ్ని మెయిల్ చేసి అదే హార్డ్ కాపీని డైరెక్ట్గా జిరాక్స్ల రూపంలో సమర్పించాలని తెలిపారు. ఓకే గైస్, దీనికి సంబంధించిన పత్రికా ప్రకటన అనేది ఇక్కడ స్క్రీన్ మీద చెక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ ఎంపిక జాబితాపై అభ్యర్థులకు ఎలాంటి ఫిర్యాదులు, అభ్యంతరాలు ఉన్నా వాటిని పరిష్కరించేందుకు కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ మనం న్యూస్లో ఏదైతే కవర్ చేసామో అదంతా కూడా ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ మీద చెక్ చేయొచ్చు. ఇక మెయిన్గా అభ్యంతరాలు ఎలా సమర్పించాలనేది అందరికీ కూడా ఒక ఉన్న డౌట్ కాబట్టి దాని గురించి క్లారిటీగా మాట్లాడదాం. ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు లోపు సంబంధిత ఏవైతే జోన్ రాష్ట్ర స్థాయి కమిటీలు ఉన్నాయో వాటికి సంబంధించి ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు లోపు వచ్చిన ఫిర్యాదులను మాత్రమే పరిగణలోకి తీసుకుంటారని చెప్పేసి ఇచ్చారు. ఫిర్యాదులు, అభ్యంతరాలు సమర్పించేందుకు విధానం ఏంటనేది కూడా ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. అభ్యర్థులు తమ ఫిర్యాదులు, అభ్యంతరాలు ప్రింటెడ్ హార్డ్ కాపీలను సంబంధిత కమిటీలకు పంపించాలి. అదే ఫిర్యాదులు అభ్యర్థులు ఈమెయిల్ ద్వారా సంబంధిత కమిటీలకు పంపించవలసి ఉంటుంది అని చెప్పేసి ఇచ్చారు. జోనల్ స్థాయి కమిటీలకు సంబంధించిన మెయిల్ ఐడీస్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ స్క్రీన్ మీద చెక్ చేయండి. రాష్ట్ర స్థాయి స్టేట్ లెవెల్ కమిటీకి సంబంధించిన జీమెయిల్ ఐడి ఇక్కడ మీకు ఇచ్చున్నారు. అదేవిధంగా తుది అపీల్ కోసం ఫైనల్గా మెయిల్ ఐడి కూడా ఇక్కడ ఇచ్చారు. ఓకే, ఇది పత్రికా ప్రకటనకు సంబంధించిన వచ్చిన అప్డేట్. మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి ఈనాడు న్యూస్ పేపర్లో మండలిలో నేడు మెగా డిఎస్సిపై లఘు చర్చ అంటూ మనకి ఇన్ఫర్మేషన్లో రావడం జరిగింది. శాసన మండలిలో మెగా డిఎస్సిపై శనివారం లఘు చర్చ నిర్వహించనున్నారని చెప్పేసి కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి ఇక నుంచి ఏటా డిఎస్సి ఉపాధ్యాయులు నైతిక విలువలు బోధించాలి, డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేసిన సీఎం చంద్రబాబు ఇకపై ఏటా డిఎస్సి నిర్వహిస్తామని, దానికోసం ప్రత్యేకంగా అనుమతులు తీసుకోవాల్సిన అవసరం లేదని సీఎం చంద్రబాబు గారు చెప్పినట్లు ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు. నవంబర్లో టెట్ నిర్వహిస్తామని చెప్పేసి కూడా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ప్రకటించిన విషయం కూడా అందరికీ తెలిసిందే కాబట్టి టెట్ నోటిఫికేషన్ త్వరలోనే వస్తుంది కాబట్టి దానికి సంబంధించిన ఎటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ వచ్చినా కానీ తప్పకుండా మీకు తెలియచేయడం జరుగుతుంది. నవంబర్ ఎండింగ్లో కానీ డిసెంబర్లో కానీ పరీక్షలు అయితే నిర్వహించడం జరుగుతుంది కాబట్టి దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ ప్రిపరేషన్ అయితే కొనసాగించవలసిన అవసరం అయితే ఉంది. Text books line to line చదవండి. ఏవైతే రిటైర్మెంట్ వేకెన్సీస్ ఏర్పడతాయో రిటైర్ అయిన వేకెన్సీస్ అన్నీ కూడా ఇక ప్రతి ఏటా డిఎస్సి రూపంలో భర్తీ చేసే విధంగా కూడా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి నుంచి, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నుంచి కూడా అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే వచ్చింది కాబట్టి ఎవరైతే బార్డర్స్లోకి వచ్చి పాయింట్స్లో జస్ట్ మిస్ అయిన అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక సువర్ణ అవకాశం కింద భావించవలసిన అవసరం అయితే ఉంది. ఏటా డిఎస్సి అని చెప్పేసి అఫీషియల్గా స్టేట్మెంట్ అయితే వచ్చింది కాబట్టి అభ్యర్థులందరూ కూడా బార్డర్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ సువర్ణ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోవాలి. ఇది గైస్ ఇప్పటివరకు ఉన్న సమాచారం. మరింత అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఏది వచ్చినా కానీ తప్పకుండా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.